సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపకంగా వెలిసినటువంటి యొక్క దేవతలు, గ్రామ దేవతలు, లలితా త్రిపుర సుందరి ఈ యొక్క మానవ జన్మలో తరించడానికి ఎన్నో రకాలైనటువంటి పూజాది కార్యక్రమాలను, ఎన్నో రకాలైన జప అనుష్ఠానాలను భగవంతుడు మనకు ప్రసాదించినాడు. అందులో భాగంగా పూర్వకాలములో ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శించి గ్రామ దేవతల యొక్క అర్చన చేసుకునేటువంటి విధానము చాలా విశేషంగా ఉండేది. ప్రకంపనలో కూడా, అంటే పరంపరలో కూడా ఈ యొక్క ఆచార వ్యవహారంగా చెప్పబడడం జరుగుతుంది. ఈ సమ్మక్క సారక్కకు వెళ్ళేటువంటి యొక్క భక్తులందరూ కూడా శ్రీ vemulawada రాజరాజేశ్వర స్వామిని దర్శించిన తర్వాతనే ఆ సమ్మక్క యొక్క మొక్కులు చెల్లించుకుంటారు. తద్వారా ఆ యొక్క దేవి అనుగ్రహాన్ని పొంది సకల జనులందరూ కూడా సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాను.